సభాధ్యక్షులు దుర్గా గారికి, మన ఆత్మ మిత్రులు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి పేరు పేరున నమస్కారాలు. ప్రిన్సిపాల్ గారికి కానీ, పెద్దంకటరెడ్డి గారికి కానీ, గోపిరెడ్డి గారికి కానీ, తతిమా నాయకులందరూ కూడా మరి ముందున్న పెద్దలకి, పిల్లలకి, టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. మరి రాష్ట్ర ప్రభుత్వం చిన్నపిల్లలకే కాదు, జూనియర్ కాలేజీలకు కూడా మరి ఏర్పాటు చేసిన ఈ ఉచిత భోజన కార్యక్రమాన్ని ఈ రోజున మన శాసనసభ్యులు ఓపెనింగ్కి వచ్చేసిన సందర్భంగా మరి ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలు ప్రతి ఒక్క రోజు కూడా మరి అదేదో భోజనం ఏంటో పెడుతున్నారని చెప్పి అనుకోకుండా, ఇప్పుడే మరి మన సురేష్ గారు చెప్పారు, దానికి ఉన్న బలం అన్నీ చూసేవాళ్ళు మనకి పిల్లలకి ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఉపయోగించుకొని మరి అందరూ కూడా బాగా చదువుకొని మీరు అక్కడ కూర్చున్న వాళ్ళు రేపు చదువుకొని పాస్ అయ్యి ఈ పైన కూర్చోవాలని చెప్పేసి మా కోరిక. ఇక్కడే కాదు, డాక్టర్లుగా కానీ
Mid day meal supplier Gundala Srinu garu, please come to dais. Sorry, sorry, sorry for delay. Gundala.
అలానే మరి మీ అందరికీ ఫుడ్ సప్లై చేసే శ్రీనివాసరావు గారు కూడా ఇచ్చేశారు. మీరు మరి గవర్నమెంటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన ఈ మరి ఖచ్చితంగా ఇది మీరు తీసుకొని బాగా చదువుకొని మంచి పొజిషన్లో రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకొని మీరు చదువుకోవాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.